యాసమ్మా, వయసు.
ఒరే లక్ష్మమ్మ, రామ్మ. గొడుగు సరోజన.
సార్, ఇక్కడ చూడండి ఒకసారి. రైట్.
గిటు, గిటు, గిటు అమ్మా.
ప్రోగ్రాంలో ఉన్నా.
గిటుండు. గిటుండు.
ఆడెపు గంగాధర్.
ఒక నిమిషం.
రాము.
ఇట్లా పట్టుకో గంగన్న. చలో ఇటు రామ్మా.
ఎస్రా శ్రీనివాస్.
ఓకే.
జిరాక్స్ తీసుకో. ఎవరే? సత్యం. లింగాపూర్ సర్పంచ్.
మీరేనా?
ఓకే.
బి వెంకటి. పల్లికొండ వనిత.
ఆత్మ విజయ్.
వీరాపూర్ పల్లి.
ఇవన్నీ జిరాక్స్ తీసుకోమని ఒకసారి మైక్లో చెప్పండి. ఇదేనా?
అల్లకొండ పద్మ.
సుదర్శన్.
మానాల శ్రీహరి రాలేదా?
మదన్ నిలవండి. అమ్మ ఇటు.
చాలా మంది మధ్యతరగతి కుటుంబీకులు కావచ్చు, పేదవాళ్ళు రేషన్ షాప్ పోయి బియ్యం తెచ్చుకుంటాం, కానీ తినే పరిస్థితి ఉండకపో. ఇప్పుడు సన్న బియ్యం ఇచ్చినప్పటి నుంచి మనందరం కూడా మంచిగా కడుపు నిండా తినే పరిస్థితి వచ్చింది. ఒక్క జగిత్యాల నియోజకవర్గంలో 55,000 మందికి అదనంగా ఇప్పుడు ఇస్తా ఉన్నాం. 12,000 రేషన్ కార్డులు, అంతకుముందు ఇచ్చే వాళ్ళకు పుట్టిన పిల్లలు కావచ్చు, వాళ్ళ మనవలు కావచ్చు, చూసుకుంటే అదో 33,000. అంటే 55,000 మందికి ఒక జగిత్యాల నియోజకవర్గంలో కొత్తగా నెలకు 6 కిలోల చొప్పున బియ్యం ఇచ్చుకోబోతున్నాం. ఎంత పెద్ద పథకమో ఒకసారి ఆలోచన చేయాలి. ఏదో దొడ్డు బియ్యం కలిసి సన్న బియ్యం, రేషన్ కార్డు వచ్చిందట అంటే ఎవరి కాళ్ళు అనుకుంటారు కావచ్చు, ఏ నాకు రేషన్ కార్డు వచ్చింది, మా ఊర్లో 10 వచ్చినాయి, ఇంకో ఊర్లో 100 వచ్చినాయి. కానీ ఒక జగిత్యాల నియోజకవర్గానికి వచ్చే వరకే 55,000 మందికి ఒక్కొక్కళ్ళకు 6 కిలోల చొప్పున సన్న బియ్యం వస్తుందని చెప్పి ఈ సందర్భంగా చెప్తాను. మనం అట్లనే చూసుకుంటే ఇంటింటికి ఉచిత కరెంట్, అంతకుముందు కరెంట్ బిల్ వస్తుంది. 200 యూనిట్ల వరకు కూడా మనకు కరెంట్ ఫ్రీ అయిందంటే నెలకు 1000 రూపాయలు, నెలకు 1000 రూపాయల కరెంట్ ఫ్రీ అయింది. అట్లా ఒక్క జగిత్యాల నియోజకవర్గంలో 58,000 ఇండ్లకు ఉచిత కరెంట్ వస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. 58,000 ఇండ్లకు. ఒక జగిత్యాల టౌన్లోనే 18,000 మందికి ఉచిత కరెంట్ వస్తా ఉంది.
గౌరవ ముఖ్యమంత్రి గారు మును ముందు కూడా మహిళల కోసం మంచి పథకాన్ని తీసుకొచ్చి ప్రతి మహిళా సంఘంలో ప్రతి సభ్యురాలు ఒక చీర వచ్చే విధంగా చూస్తారు. ఎందుకు ప్రోత్సహిస్తున్నారంటే మహిళలందరూ కూడా సంఘ సభ్యులు కావాలి. మన జగిత్యాల నియోజకవర్గంలో ఓటు హక్కు ఉన్న వాళ్ళు అంటే 18 ఏళ్ళు దాటిన వాళ్ళు దాదాపు 1,00,000 మంది మహిళలు ఉంటారు. కానీ మహిళా సంఘాలలో ఉన్న వాళ్ళు 39,000 మంది మాత్రమే ఉన్నారు. మిగతా వాళ్ళు ఉన్నప్పుడు మీరు ఆ సంఘ సభ్యులుగా ఉన్నప్పుడు రేపటి నాడు మీరు కానీ మీ కుటుంబ సభ్యులు భర్త కానీ కొడుకు కానీ ఏదైనా వ్యాపారం చేసుకోవాలనుకుంటే మీ ద్వారానే జరగాలి, మన మహిళల గౌరవం పెంపొందాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు ఆలోచిస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మందార మందార మందార
Okay sir.
ఏమనుకుంటారు? ఏమైనా ఉంటే ఎక్స్చేంజ్ చేసుకో.
లక్ష్మి మేడం, ఏ ఇక రండి, ఇటు రండి. అన్న ఇప్పే బాయ్ బాయ్, అది ఇప్పు ఇప్పు.